అంగన్వాడీ వర్కర్ నియామకం విషయంలో తప్పిదం జరిగిందని, గ్రామానికి చెందిన వారిని కాకుండా వేరే వాళ్ళను నియమించడంతో వారు కేంద్రాన్ని తెరుస్తుండగా గ్రామస్తులు అడ్డుకున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం ఇందుపల్లి పంచాయతీ పరిధిలో బట్లపాలెం గ్రామం అంగన్వాడీ కేంద్రం నెంబర్ ఏడులో పన్నెండు సంవత్సరాల నుండి పనిచేస్తున్న పాలేపు నర్సవేణి అనారోగ్యంతో మృతి చెందింది. నర్సవేణి మృతి చెందడంతో కూతురు కావ్యకు ఆ పోస్టును ఇవ్వాలని స్థానిక ఎమ్మెల్యేకు గ్రామస్తులందరూ విన్నవించుకున్నారు. ఎమ్మెల్యే హామీ ఇచ్చారని, ఇప్పుడు ఇలా వేరే వాళ్ళను నియమించడం తగదని ఇన్ఛార్జ్ సీడీపీఓ విజయకుమారిను గ్రామస్తులు నిలదీశారు. గ్రామస్తులను కాదని వేరే వాళ్లను నియమిస్తే తమ పిల్లలను పంపించమని ఇన్ఛార్జ్ సీడీపీఓను హెచ్చరించారు.
సత్యవతి పసుపువెల్లి నా పేరు. మాది ఇందుపల్లి గ్రామం, ఇందుపల్లి పంచాయతీ, బట్లపాలెం గ్రామం, అమలాపురం మండలం. ఇక్కడ బట్లపాలెం గ్రామంలో అంగన్వాడీ టీచర్గా పాలిపు నర్సవేణి అనే ఒక అమ్మాయి చేసేది పన్నెండు సంవత్సరాలు. కానీ అనారోగ్య కారణంగా ఆవిడ చనిపోవడం జరిగింది. ఆమె కుటుంబం రోడ్డున పడడం వల్ల ఆమె కుమార్తె అయిన పాలిపు కావ్యకి ఆ జాబ్ ఇవ్వడం అని గ్రామ పెద్దలు మేము అందరం నిశ్చయించుకున్నాం. ఎమ్మెల్యే గారిని కలవడం కూడా జరిగింది. ఆయన హామీ ఇచ్చారు, మీకే జరుగుతుందమ్మా, మీకే ఇస్తాము, మీ అగ్నికుల క్షత్రియుల గ్రామం వాళ్ళకే ఇస్తాము, ఇంకెవరికి ఇవ్వమని చెప్పారు. మేము ఆల్రెడీ రెండు మూడు సార్లు కలవడం జరిగిందండి ఆయన్ని. మాకు న్యాయం చేస్తానని చెప్పారు ఆయన. మేము ఎదురు చూస్తున్నాము ఎప్పుడెప్పుడు ఆ జాబ్ వస్తుందని. ఆ కుటుంబానికి న్యాయం చేయమని కోరుతున్నాను నేను.
నా పేరు ధర్మాడి వీర్రాజు అండి. బట్లపాలెం గ్రామం అండి మాది, అగ్నికుల క్షత్రియులపేట. ఈ గతం పాలిపు నరసింహ అనే ఆవిడ అంగన్వాడీ పోస్టు పన్నెండు సంవత్సరాల నుంచి చేయడం జరిగిందండి. ఆ జరిగిన ఆవిడ అనా అనాస్మస్తుగా హాస్పిటల్ ఉండి అనారోగ్యంతో చనిపోవడం జరిగింది. ఆ చనిపోవడంతో ఆవిడకి ప్రభుత్వం నుంచి కానీ ఏ విధమైన నిధులు కానీ అది కానీ ఏం రాలేదండి. కానీ గ్రామ ప్రజలందరూ కలిపి మొత్తం ఒక నాలుగు వందల మంది సుమారు ఉంటారండి. ఆవిడ కుటుంబానికి రోడ్డును పడ్డదని ఆవిడ కుమార్తె కావేరి కన్నా పిల్లకే ఇమ్మని చెప్పి జాబు మొత్తం ప్రజలందరూ కలిపి చేసి మొత్తం అన్ని కలిపి మొత్తం ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి ఒక రెండు వందల మంది వెళ్ళండి. ఎమ్మెల్యే గారిని ఆ పాపకి జాబ్ ఇమ్మని చెప్పేసి కోరటం జరిగిందండి. ఎమ్మెల్యే గారు అందరి సమక్షంలో కూడా మీకు మీ క్యాస్ట్కే తప్ప పోస్ట్ రెండో క్యాస్ట్కి ఇవ్వమని చెప్పేసి ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగిందండి. ఆ సమక్షంలో జరిగి ఎమ్మెల్యే గారు సరే ఇస్తానని చెప్పి అన్న దాని మీద చేసామని అప్పటికి ఇప్పటికే గతం రెండు నెలలు అయిపోయింది. ఎమ్మెల్యే గారు ఇచ్చి మాట రెండు నెలలు అయిపోయింది. ఈ లోగలో నిన్న అనుకోకుండా ఎవరికో వేరే క్యాస్ట్ ఇచ్చారని చెప్పేసి మాకు తెలిసి ఈవేళ ధర్నా చేయడం జరిగిందని అంగన్వాడీ తాళం వేసి ఈవేళ ధర్నా చేయడం జరిగింది గ్రామ ప్రజలు మొత్తం మొత్తం అందరు కలిపి. అందుకు కాబట్టి ఇప్పటికైనా ఎమ్మెల్యే గారు స్పందించి ఆ కుటుంబాన్ని రోడ్డు పడకుండా చేయకుండా ఎమ్మెల్యే గారు కొంచెం దయచేసి ఆవిడకి ఆ జాబ్ ఇప్పించేలాగా చేయమని ఎమ్మెల్యే గారిని రిక్వెస్ట్ చేసి మొత్తం గ్రామ ప్రజలు పెద్దలు అందరూ కలిపి కోరుతున్నామండి.